అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసిరే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన
జగన్మోహన జగన్మోహన
జగన్మోహన. తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడియో ధూళతడే. ఆయన ఖడ్గపు రోషము, శత్రువు తడబడు శౌర్యము, ధైర్యము శ్వాసై కదిలేనే. విధితల వంచేటి విజయాలు చూసిన కన్నీరే తుడిచే మనసున్న మహారాజురా, రేపటి కలలన్నీ తీర్చేటి అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. కష్టమెదురు వస్తే తాను ఆగడు, అడుగు వేస్తే మడమ తిప్పి ఎరుగడు, ప్రతి ఇంటి గడప ఆశ తీర్చే ప్రేమ సంద్రమతడు. నాటి నుండి నేటి వరకు బాధలు మార్చినాడు, జనం ముదుటి రాతలు పురమి కూడా పరవశించసాగిన పాదయాత్ర అతడు. అడుగులో ఆశయాల కనులే, జయకేతనాల అనిలమతడే, కలలను తీర్చబూనె కథవే, యువతకు భవిత పేరు అతడే.
ఒక్క రోజు కూడా ఇయ్యలేదా? ఒక్క రోజు కూడా ఇయ్యలేదా? ఒక్క రోజు ఇచ్చినా అది బాగలేదు. మిమ్మల్ని ఏమన్నా క్యాంపులు షిఫ్ట్ చేసినారా? క్యాంపులకు రమ్మని చెప్పినారా? క్యాంపులకు రమ్మని చెప్పలే. ఎవరు క్యాంపులకు షిఫ్ట్ చేయలే. ఈ రేపు ఒక రోజు తిండి పెట్టారు. ఆ తిండి కూడా సరిగ్గా లేదు.
అంతేనా? ఒక పూట పెట్టినారు, అది కూడా సరిగ్గా లేదు.
చరిత పుటలు కోరుకున్న కొత్త కథవు నీవే. విధి కూడా తలవంచే సంకల్పం నీదే. ఆంధ్రనాట ప్రగతికే విధాతవైనావే. జనం గుండె గుడిన నిలిచే జగన్మోహనుడివే.
కదిలే నిప్పు కణమే, కదులే కత్తి పదునే, మాటైతాను బరిలో దిగితే పదము కాదు శరమే. ఎరుపై దూకు పిడుగే, సాటేది రాని కనుడే, ఎదురై బరిలో అతడే దిగితే రణము తనకు వశమే. అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపతి, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో వెలుగు వేగమతడే, వేగం లోడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే. నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాగారి అతడే.
అధిపతి అధిపతి
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతం యొక్క సర్వతోముఖమైన అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో ఉన్నవాడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరితో ఒక్కరిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, అండగా నిలబడి ఉంటాడు. ఆశీర్వదించండి. మీ అందరి ఆదరాభిమానాలు ఉంచండి.
రాజశేఖరుడి రాజసమా, ప్రగతి కెరటాల పాలనమా, రాజశేఖరుడి రాజసమా, జనం మెచ్చిన జగన్మోహన
జగన్మోహన జగన్మోహన
జగన్మోహన. తండ్రే శంఖారావము, తనయుడు సమరపు బాణము, జనమే బలమై కదిలెడి యోధుడతడే. రాయ.